డిసెంబర్ నాలుగు పౌర్ణమి తర్వాత kumbha rashi వారి తలరాత మారబోతుంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ నెలలో kumbha rashi వారికి లగ్నంలో రాహువు, సప్తమంలో కేతువు, దశమంలో అధిక గ్రహాలు, పంచమంలో గురువు ప్రభావంతో కొంత ఊహా భయం, ఆర్థిక ఒత్తిడి, కుటుంబ ర్యాప్చర్స్, ఉద్యోగంలో స్ట్రెస్ కనిపిస్తాయి. రాహు వల్ల అనవసర ఆందోళనలు, కేతు వల్ల భాగస్వామ్యాలు, వివాహ సంబంధాల్లో జాగ్రత్త అవసరం. సంతానం విషయంలో ఆలస్యం, మళ్లీ అవకాశం వంటి పరిస్థితులు ఉండవచ్చు. అయితే కొత్త ఉద్యోగ అవకాశాలు, వాహన, గృహ యోగాలు కూడా స్పష్టంగా కనబడతాయి. దుర్గారాధన, గోవులకి సేవ, గజేంద్ర మోక్ష పఠనం, ఓం నమ శివాయ జపం, విష్ణు సహస్రనామం, గణపతి హోమం వంటి ఉపాసనలు శుభ ఫలితాలను ఇస్తాయి. ఇప్పటికే వివాహితులైతే జీవిత భాగస్వామితో చిన్న ఎడబాట్లు రావచ్చు. కాబట్టి శివకామేశ్వరి మంత్రం చేయడం మంచిది. మొత్తంగా గోచారంలో కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ శ్రద్ధ భక్తులతో నడిస్తే ఫలితాలు అనుకూలిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.